కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి 9154729854.
Welcome to iDream media. So జనరల్గా యూరిన్కి సంబంధించిన అనేక రకాల సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. విమెన్లో ఎక్కువగా ఈ ప్రాబ్లం అనేది మనం చూస్తూ ఉంటాము. అయితే వీటిలో ఎక్కువగా ఏంటంటే తరచుగా మూత్రానికి వెళ్ళడం, ఎక్కువగా యూరినేషన్కి వెళ్ళడానికి అవసరం రావడం అనేది ఇబ్బంది పెట్టే సమస్య. అయితే ఇది డే టైంలో ఉంటుంది, కొందరికి నైట్లో కూడా ఎక్కువసార్లు మూత్రానికి వెళ్ళాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఈ ప్రాబ్లం అనేది ఎందుకు, ఎన్నిసార్లు మూత్రానికి వెళ్తే మనం ఆరోగ్యంగా ఉన్నట్లు, సో దీని గురించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ యూరాలజిస్ట్ డాక్టర్ విశ్వాస్ గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, జనరల్గా ఒక హెల్దీ హ్యూమన్ యూరిన్కి వెళ్ళాలంటే ఎన్నిసార్లు వెళ్తే అది హెల్దీ అన్నట్లు?
మనం రోజుకి 2.5 to 3 litres water తీసుకుంటే 5 to 6 times రోజంతా వెళ్ళేది నార్మల్ అనిపిస్తుంది. కొంతమంది 2.5 to 3 litres తీసుకున్నా చాలాసార్లు వెళ్తే దాన్ని అధికంగా వెళ్తున్నారని చెప్తాం.
5 to 6 కన్నా ఎక్కువ ఉంటాయి
ఉంటే ఇది జనరల్గా. అల్టిమేట్లీ మనం ఎంత వాటర్ తీసుకుంటామో దాన్ని బట్టి మన యూరిన్ అవుట్పుట్ డిసైడ్ అవుతుంది. కొంతమంది 4 నుంచి 5 లీటర్లు తీసుకుంటారు.
అవును.
ఆబ్వియస్గా వాళ్ళు ఒక 8 నుంచి 9 సార్లు వెళ్తూ ఉంటారు. అది మెయిన్లీ వాళ్ళు వాటర్ ఎక్కువ తీసుకుంటున్నారు కాబట్టి ఎక్కువ సార్లు వెళ్తున్నారు. ప్రాబ్లంగా అయితే మనం చూడం.
ఓకే.
వాటర్ తక్కువ తీసుకున్నా ఎక్కువ సార్లు వెళ్తున్నారంటే అది ప్రాబ్లం అని చూస్తాం.
ఓకే. అసలు జనరల్గా ఒక మనిషికి ఎంత నీళ్ళు అనేది అవసరం అవుతుంది?
Yeah, so depends on the occupation. Labour ఉన్నారు, లేకపోతే ఎండలో బాగా తిరుగుతున్నారు, హార్డ్ వర్క్ చేస్తారు అంటే వాళ్ళకి 3 to 3.5 litres minimum తాగాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా డీహైడ్రేట్ అవుతుంటారు. ఎవరైతే డస్ట్ జాబ్ చేస్తారో లేకపోతే ఇంట్లోనే పని చేస్తారో వాళ్ళకి 2.5 to 3 litres is enough.
దాహం వేసినప్పుడు తాగితే సరిపోదా? గుర్తుపెట్టుకొని ఇలా లీటర్స్ లీటర్స్ వాటర్ తాగాల్సిన అవసరం ఉంటుందా డాక్టర్ గారు?
ఎస్. సో మనం కిడ్నీ ప్రాపర్గా ఫంక్షన్ అవ్వాలంటే అడిక్వేట్ హైడ్రేషన్ అనేది చాలా కంపల్సరీ. మనం తక్కువ నీళ్లు తాగి దాహం అయినప్పుడే తాగితే ఏమవుతుందంటే స్టోన్ ఫార్మేషన్ రిస్క్ పెరిగిపోతుంది అండ్ యూరిన్ ఇన్ఫెక్షన్ రిస్క్ కూడా పెరిగిపోతుంది. అందుకనే మనం గుర్తుపెట్టుకొని రోజుకి 2.5 to 3 litres కనీసం వాటర్ ఇంటేక్ అనేది ఫిక్స్ చేసుకోవాలి.
ఓకే. అయితే డాక్టర్ గారు, తరచుగా మూత్రానికి వెళ్ళడం అంటే 5 to 6 times కన్నా ఎక్కువగా మూత్రానికి వెళ్ళాల్సి వస్తే, నీరు తక్కువగా తీసుకున్నా కానీ, సఫిషియెంట్ నీరు తీసుకున్నా కానీ ఎక్కువసార్లు మూత్రానికి వెళ్ళాల్సి రావడం అనేది ఒక అనారోగ్య సమస్యలాగా చెప్తామా?
ఎస్. సో దీంట్లో రెండు రకాలుగా ఉంటుంది, ఫంక్షనల్ లేకపోతే అనాటమికల్. సో కొంతమందికి యూరిన్ దారిలో ఏమైనా ఇబ్బంది ఉంది లేదా బ్లాడర్లో ఏమైనా ఇబ్బంది ఉంటే గిన తరచుగా మూత్రానికి వెళ్తారు. సో యూరిన్ బ్లాడర్ పూర్తిగా ఖాళీ అవ్వకపోతే బ్లాడర్కి ఏమనిపిస్తుంది, బ్లాడర్లో ఇంకా యూరిన్ ఉంది అనిపిస్తుంది. సో బ్రెయిన్కి సిగ్నల్ వెళ్ళి మళ్ళీ యూరిన్ వెళ్ళాలి అని పేషెంట్ యూరిన్కి వెళ్తూ ఉంటారు. ఇంకోటి దారి సన్నగా ఉండడం వల్ల పూర్తిగా ఖాళీ అవ్వకపోవడం వల్ల కూడా చాలామంది యూరిన్కి వెళ్తారు. అండ్ మూడవది ఏంటంటే ఓవర్ యాక్టివ్ బ్లాడర్. ఇది యూజువల్గా వింటర్ సీజన్లో కానీ కొంచెం రెయినీ సీజన్లో కానీ చాలామందికి ఉంటుంది. దాంట్లో ఏంటంటే బ్లాడర్ కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది. సో తరచుగా కాంట్రాక్ట్ అవ్వడము, తరచుగా యూరిన్ పోయాలి అనే సిగ్నల్ రావడం వల్ల ఏ దారిలో ఏ ఇబ్బంది లేకున్నా కానీ పేషెంట్ తరచుగా యూరిన్కి వెళ్తుంటారు. దీనికి కొన్ని ఇవి ఉంటాయి, ట్యాబ్లెట్స్ ఉంటాయి. దాని హెల్ప్తో బ్లాడర్ సెన్సిటైజేషన్ ఇది చేసుకొని ఇది ఈజీగా ట్రీట్ చేసుకోవచ్చు. అండ్ అదే స్కానింగ్ లేదా యూరోఫ్లోమెట్రీ అనే ఒక టెస్ట్తో మనం డిసైడ్ చేస్తాం పేషెంట్కి యూరిన్ దారిలో ఏమైనా ఇబ్బంది ఉందా లేకపోతే బ్లాడర్ పూర్తిగా ఖాళీ అవుతుందా లేదా అని చూసుకొని మనం ట్రీట్మెంట్ ఇస్తాం.
ఓకే. ఇది నైట్లో కూడా చాలామంది ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు, అదెందుకు?
సో బేసికలీ బీపీహెచ్ అనే ఒక సమస్య ఉంటుంది, బినైన్ ప్రోస్టాటిక్ హైపర్ప్లేషియా అని. ఇది మగవాళ్ళలో మాత్రమే అవుతుంది. 50 years దాటాక వాళ్ళకి నాక్టూరియా అంటాం. అది ఫస్ట్ సిమ్టమ్. ప్రోస్టేట్ సమస్య ఉన్న వాళ్ళకి నాక్టూరియా అనేది ఫస్ట్ సిమ్టమ్. అంటే night time more than once లేసి వెళ్ళాల్సి రావటం. సో అటువంటప్పుడు మనం ప్రోస్టేట్కి తగిన టెస్టులు చేసి దాన్ని ట్రీట్మెంట్ చేస్తే అది సెట్ అయిపోతుంది. మిగతాది యంగ్ పాపులేషన్లో మేల్స్లో కానీ ఫీమేల్స్లో కానీ, మేల్స్లో అయితే చాలా రేర్గా చూస్తుంటాం. ఓవర్ యాక్టివ్ బ్లాడర్ ఉంటే అవుతుంది, లేదా యూరిన్ దారిలో ఏమైనా సమస్య ఉంటే వస్తుంది. యంగ్ ఉమెన్లో రికరెంట్ ఇన్ఫెక్షన్స్ అనేది చాలా కామన్. ఎంత కామన్ అంటే ఒక మహిళలో జీవితాంతంలో అట్లీస్ట్ వన్స్ యూరిన్ infection రావడం 50% రిస్క్ ఉంటుంది. సో బయట ఒక 1000 మంది ఉన్నారనుకోండి, దాంట్లో 500 మందికి ఎప్పుడో ఒకసారి ఒక ఇన్ఫెక్షన్ వచ్చే ఉంటుంది. సో ఆ ఇన్ఫెక్షన్ రావడం వల్ల నాక్చూరియా రావచ్చు లేదా డే టైం ఫ్రీక్వెన్సీ రావచ్చు. ఇంకోటి వాళ్ళకు కూడా ఓవర్ యాక్టివ్ బ్లాడర్ అనే సమస్య రావచ్చు, దానివల్ల కూడా తరచుగా యూరిన్ వెళ్ళే ఇది ఉంటుంది.
ఎట్లా తగ్గిస్తారు డాక్టర్ గారు? అది దానికి ట్రీట్మెంట్ అంటే ఎలా ఉంటుంది? సర్జరీలా లేకపోతే టాబ్లెట్స్తో సరిపోతుంది?
సో యూజువల్గా ఇన్ఫెక్షన్స్ ట్రీట్మెంట్ ట్యాబ్లెట్స్తోనే సరిపోతుంది. కొంతమంది రికరెంట్ యూటీఐస్ అని వింటుంటాం, అది ఆడవాళ్లలో చాలా కామన్గా వింటుంటాం. ఎందుకంటే మహిళల్లో యూరిన్ దారి చాలా చిన్నగా ఉంటుంది, జస్ట్ 4 సెంటీమీటర్స్ ఉంటుంది. బ్లాడర్కి మన బయట ప్రపంచానికి జస్ట్ 4 సెంటీమీటర్స్. సో బ్యాక్టీరియా ఈజీగా బ్లాడర్లోకి ఎంటర్ అవుతుంది. అందుకే మహిళల్లో రికరెంట్ ఇన్ఫెక్షన్స్ కామన్గా చూస్తుంటాం. సో రికరెంట్ ఇన్ఫెక్షన్స్ ఉంది అనే డెఫినేషన్ ఏంటంటే 6 నెలల్లో 2 సార్లు రావడం లేదా 1 సంవత్సరంలో 3 సార్లు కంటే ఎక్కువ రావడం, అప్పుడు మనం రికరెంట్ ఇన్ఫెక్షన్స్ అని చేసి ఏంటి సమస్య అని నెక్స్ట్ చూస్తుంటాం.
Okay.
Just once or twice వచ్చింది అంటే జస్ట్ ఒక క్యాజువల్ ఇన్ఫెక్షన్గా భావించి ఒక యాంటీబయాటిక్ కోర్సు ఆపేస్తాం, ఎక్కువ టెస్ట్ చేయం.
6 నెలల్లో 2 సార్లు కంటే ఎక్కువ రావడం, లేదా ఒక సంవత్సరంలో 3 సార్లు కంటే ఎక్కువ రావడం, అప్పుడు రికరెంట్ ఇన్ఫెక్షన్స్ వచ్చి స్కానింగ్ చేయడము, లేదా యూరిన్ దారిలో ఏమైనా ప్రాబ్లం ఉందా చూసుకోవడము, ఇవన్నీ చూసుకొని ఆ ట్రీట్మెంట్ని ఇచ్చేస్తాం. యూరిన్ దారిలో ప్రాబ్లం మెయిన్లీ ఓల్డ్ ఏజ్లో వస్తుంది. యంగ్ పాపులేషన్లో దారిలో సన్నబడటం ఇవన్నీ యూజువల్గా చూడడం. సో ఓల్డ్ ఏజ్లో ఉంటే దారి చిన్నబడితే దానికి ఆపరేషన్ చేస్తాం.
ఓకే.
కాకపోతే ఇన్ఫెక్షన్స్ లేదా ఓవర్ యాక్టివ్ బ్లాడర్కి మెడిసిన్స్తో క్యూర్ అయిపోతుంది.
అసలు ఇలాంటి ప్రాబ్లం రాకూడదు అంటే జాగ్రత్తలు ఏముంటాయి?
సో మెయిన్ అంటే వాటర్. చాలామంది తక్కువ వాటర్ ఇంటేక్ తీసుకుంటారు. తక్కువ వాటర్ ఇంటేక్ తీసుకున్నప్పుడు బ్యాక్టీరియా అసెండ్ అయ్యి బ్లాడర్లో ఉండి యూరిన్ అక్కడే ఉండిపోవడం, తక్కువ యూరిన్ వెళ్ళడం వల్ల అక్కడే ఇన్ఫెక్షన్ ఇది క్వాంటిటీ పెరిగిపోతుంది. అదే మనం బాగా వాటర్ తీసుకున్నాం అనుకోండి, చిన్న బ్యాక్టీరియా ఎంటర్ అయినా మనం యూరిన్ పోసేస్తాం కాబట్టి ఫ్లష్ అయిపోతుంది. అది first point, inadequate drinking of water. Second వచ్చేసి కొంతమంది హ్యాబిచువల్గా యూరిన్ అనేది డిలే చేస్తుంటారు. ఇప్పుడు యూరిన్ వచ్చింది, వెంటనే టాయిలెట్ వెళ్లకుండా ఇంకొక 1-2 అవర్స్ తర్వాత పోద్దాంలే అలా ఉంటుంది.
అవును.
అలా కొంతమంది హ్యాబిచువల్గా చేస్తారు. ఇంకొంతమంది తమ ప్రొఫెషన్కి అనుగుణంగా, అంటే డ్రైవర్స్ కానీ లేదా మార్కెటింగ్ ఫీల్డ్ వాళ్ళు కానీ, వాళ్ళ ప్రొఫెషన్ ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు యూరిన్ వెళ్ళలేరు.
అవును.
సో వాళ్ళు హ్యాబిచువల్గా ఇప్పుడు మార్నింగ్ వెళ్ళామంటే నెక్స్ట్ ఆఫ్టర్నూన్ లేదా ఈవినింగే ఇలా డిలే చేసుకుంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ బ్యాక్టీరియా అనేది ఒకసారి ఎంటర్ అయ్యి అలా డిలే అవ్వడం వల్ల గ్రో అయిపోతుంది.
ఓకే.
అది ఒకటి. ఇంకోటి ఆఫ్టర్ సెక్స్, మహిళల్లో సెక్స్ తర్వాత యూజువల్గా యూరిన్ పోయాలని అడ్వైస్ చేస్తాం. కొంతమంది పోయకుండా ఉంటే అది హస్బెండ్ నుంచి ఏమైనా ఇన్ఫెక్షన్ వస్తే అది ఉండిపోతుంది అన్నమాట ఇది.
ఓకే.
అండ్ నాలుగోది ఏంటంటే మోషన్ అయ్యాక కొంతమంది క్లీనింగ్ హ్యాబిట్ డిఫరెంట్గా ఉంటుంది. మోషన్ హోల్ అనేది, ఏనస్ అనేది వెనక పక్క ఉంటుంది, అక్కడ బ్యాక్టీరియా ఎప్పుడూ ఉండే ఉంటుంది. సో అక్కడి నుంచి మనం ముందుకి వాష్ చేసుకుంటే అక్కడ ఉండే బ్యాక్టీరియా మనం యూరిన్ దారికి తెస్తున్నట్టు. సో ఆ హ్యాబిట్ని మనం మానుకోవాలి.
ఎస్, చక్కగా చెప్పారు డాక్టర్ గారు. ఈ టిప్స్ అందరూ ఫాలో అవ్వాలని కోరుకుందాం. అయితే చాలామందికి యూరిన్ వెళ్ళేటప్పుడు ఇప్పుడు మెన్ కానీ ఉమెన్ కానీ నొప్పిగా అనిపిస్తుంది అంటారు. అది ఎందుకు? అది దీనివల్లేనా, ఇన్ఫెక్షన్ వల్లేనా, లేకపోతే ఇంకా ఏదైనా సపరేట్ కారణం ఉంటుందా?
ఎస్, సో కొంతమందికి మెన్లో క్రానిక్ ప్రోస్టేటైటిస్ అనే సమస్యను చూస్తుంటాం. ముఖ్యంగా యంగ్ పాపులేషన్లో ఈ నడుమ క్లినికల్ ప్రాక్టీస్లో చాలామంది వస్తారు. సో ఈ క్రానిక్ ప్రోస్టేటైటిస్ అంటే మోర్ దెన్ 3 months infection అక్కడ ఉండిపోవడం. సో దీన్ని ట్రీట్ చేయడం కష్టం, ఎందుకంటే అక్యూట్ ఇన్ఫెక్షన్స్కి టాబ్లెట్ ఇచ్చేస్తే క్లియర్ అయిపోతుంది. క్రానిక్ అంటే అక్కడ బ్యాక్టీరియా ఉండిపోతుంది. సో ప్రోస్టేట్లో రక్త సరఫరా కూడా చాలా తక్కువ ఉంటుంది. సో మనం ఇచ్చిన యాంటీబయాటిక్ కూడా చాలా తక్కువగా వెళ్తుంది కాబట్టి ఈజీగా ట్రీట్ చేయడం కష్టం. సో దానివల్ల మంట లేకున్నా కానీ కాన్స్టెంట్గా పెయిన్ ఉండడం చూస్తుంటాం. కానీ మహిళల్లో ఇది చాలా తక్కువగా చూస్తుంటాము. వాళ్ళలో కూడా ఒక రేర్ ఎంటిటీ ఉంటుంది, బ్లాడర్ పెయిన్, ఇంటర్స్టిషియల్ సిస్టైటిస్ అని వింటుంటాం. అది కొంచెం 30s 40s దాటాక వస్తుంది. ఇది కూడా మంట లేకుండా, ఇన్ఫెక్షన్ లేకుండా పెయిన్ ఉండే అవకాశాలు ఉంటాయి.
ఓకే. డాక్టర్ గారు, యూరినరీ బ్లాడర్ అనేది హెల్తీగా ఉందా లేదా తెలుసుకోవాలంటే టెస్టులకు వెళ్ళాల్సిందేనా?
సో యూరినరీ బ్లాడర్ హెల్తీగా ఉంది అంటే జస్ట్ ఒక యూరిన్ టెస్ట్ చేస్తాం. యూరిన్ టెస్ట్లో అన్నీ చాలా పారామీటర్స్ ఉంటాయి. గ్లూకోజ్ ఉంటుంది, బైల్ ఉంటుంది, బ్యాక్టీరియా ఉంటుంది. సో మీకు షుగర్ ఉందా లేదా మనం యూరిన్ టెస్ట్లో తేల్చుకోవచ్చు. లివర్ బాగా పనిచేస్తుందా లేదా యూరిన్ టెస్ట్లో చేసుకోవచ్చు. ఇన్ఫెక్షన్ ఉందా లేదా యూరిన్ టెస్ట్లో చేసుకోవచ్చు. సో ఒక చిన్న యూరిన్ ఎగ్జామినేషన్తో చాలా విషయాలు బాడీ కరెక్ట్గా ఉందా లేదా తెలుసుకోవచ్చు. మరి బ్లాడర్ హెల్తీగా ఉందా లేదా తెలుసుకోవచ్చు.
ఓకే.
మరి ఒక చిన్న అల్ట్రాసౌండ్ స్కానింగ్లో కూడా మనకి బ్లాడర్ హెల్త్ అనేది చక్కగా తెలిసిపోతుంది.
ఓకే. ఇప్పుడు హోమ్ రెమెడీస్ కూడా పాటిస్తూ ఉంటారు చాలామంది యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు, పనిచేస్తాయా డాక్టర్ గారు?
సో హోమ్ రెమెడీస్లో క్రాన్బెర్రీ జ్యూస్ అనేది కొన్ని స్టడీస్లో పనిచేస్తుందని మనం చూస్తాము. సో మనం మెయిన్గా వాటర్ ఇంటేక్ సరిగ్గా చేసుకుంటే మనకి వేరే ఏ రెమెడీ అవసరం లేదు.
అవును,
That is the main important thing.
ఎక్కువగా తీసుకోకూడదు, అట్లానే తక్కువగా తీసుకోకూడదు.
Yes, correct.
ఇప్పుడు బయట వెళ్ళినప్పుడు చాలామంది టాయిలెట్స్ బాగాలేవని యూరిన్కి వెళ్లకుండా ఉంటారు, ఇన్ఫెక్షన్స్ వస్తాయని. నిజంగానే బయట టాయిలెట్స్ వల్ల కూడా యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తాయా?
యా, వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. సో మొన్న ఒక పేషెంట్ అన్నారు, సార్ మా ఆఫీస్లో టాయిలెట్స్ అయితే క్లీన్ ఉండవు, అందుకని నేను చాలా తక్కువ సార్లు వెళ్తాను. సో దానివల్ల రెండు డ్రాబ్యాక్స్. ఒకటి, హ్యాబిచువల్గా తను యూరిన్ పోయకుండా హోల్డ్ చేసుకుంటాను, సో ఇన్ఫెక్షన్ వచ్చి ఇది అవుతుంది. ఇంకొకటి, టాయిలెట్స్ బాగా లేకపోతే they have to do some other thing. So you have to find a solution.
toilets అనేవి సరిగా లేకపోతే ఇన్ఫెక్షన్ అనేది ఖచ్చితంగా వస్తుంది.
Yeah, hygiene కరెక్ట్గా లేకపోతే బ్యాక్టీరియా డెఫినెట్గా మన థైస్ కానీ యూరిన్ దారి దగ్గర వచ్చే అవకాశం ఉంటుంది. సో ఐదర్ హైజీన్ ఉండే టాయిలెట్ చూస్ చేసుకోవాలి, లేదా ఫ్రీక్వెంట్గా వాటర్ తీసుకొని యూరిన్ చేస్తూ ఉండాలి.
అయితే ఇప్పుడు తరచుగా యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయంటే అది కిడ్నీ మీద కూడా ప్రభావం చూపిస్తుందా?
Yes, correct. So దీన్ని అసెండింగ్ ఇన్ఫెక్షన్స్ అంటాం. అంటే కింద నుంచి పైకి వెళ్తుంది. ఫస్ట్ యూరిన్ దారిలో నుంచి బ్లాడర్లోకి వెళ్ళి బ్లాడర్ అంతా కొలనైజ్ అయ్యాక నెక్స్ట్ కిడ్నీ వైపే అవి పైకి వెళ్తాయి. సో అప్పుడు మనకి సిస్టమిక్ ఇది సిమ్టమ్స్ వస్తాయి. అంటే ఫీవర్ రావడము లేదా పెయిన్ రావడము అవన్నీ ఉంటాయి. అప్పుడు ఇది ఏదైతే ఓపీడీ బేసిస్లో మనం ట్రీట్ చేస్తామో యూరిన్ ఇన్ఫెక్షన్స్, కిడ్నీ వచ్చినప్పుడు హాస్పిటలైజేషన్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే అది కొంచెం సీరియస్ ఇన్ఫెక్షన్స్.
అంటే అది కిడ్నీని ఎంత డ్యామేజ్ చేసింది అనేది తెలుసుకోవచ్చా డాక్టర్ గారు?
సో ఒక్కసారి ఇన్ఫెక్షన్ వస్తే కిడ్నీగా మేజర్గా డ్యామేజ్ అయితే అవ్వదు. కానీ రికరెంట్గా మళ్ళీ మళ్ళీ ఇన్ఫెక్షన్ వస్తుంటే కిడ్నీ ఖచ్చితంగా డ్యామేజ్ అవుతుంది. దాంట్లో మనం ఒక స్కాన్ చేస్తాం, DMSA scan అని. దాంట్లో కిడ్నీ ఎంతవరకు డ్యామేజ్ అయింది, ఎంతవరకు హెల్తీ ఉంది అని మనం చూసుకోవచ్చు.
ఓకే.
అదే రికరెంట్ ఇన్ఫెక్షన్స్ అయ్యే వాళ్ళకి మాత్రమే మనం అడ్వైస్ చేస్తాం.
పిల్లల్లో యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తే కూడా ఈ కిడ్నీ స్కాన్ వరకు వెళ్ళాల్సిందేనా?
Yes, correct. So పిల్లల్లో కూడా ఇది కామన్గా DMSA scan అని చేయిస్తాం.
ఇది
దాంట్లో మనకి కిడ్నీ ఎంత డ్యామేజ్ అయిందో తెలుస్తుంది అండ్ కిడ్నీ ఫంక్షన్ ఎంత ఉందని కూడా తెలుస్తుంది.
ఓకే.
చిన్నపిల్లల్లో వెసైకోయూట్రిక్ రిఫ్లెక్సిస్ అనే ఒక కండిషన్ చూస్తుంది. అంటే బ్లాడర్ నుంచి యూరిన్ రిఫ్లెక్స్ అవుతుంది. నార్మల్గా కిడ్నీకి యూరిన్ వెళ్ళకూడదు, వన్ వే రావాలి, వన్ వే ట్రాఫిక్ అంతే. కాకపోతే కొంతమందికి ఆ టైట్గా లేకపోవడం వల్ల బ్లాడర్ నుంచి యూరిన్ రిఫ్లెక్స్ అవుతుంది. సో బ్లాడర్లో ఇన్ఫెక్షన్ అయ్యి ఆ ఇన్ఫెక్షన్ తరచుగా కిడ్నీకి వెళ్తుంది. దానివల్ల కిడ్నీ డ్యామేజ్ చాలా కామన్గా చూస్తుంటాం.
ఓకే. ఎస్. సో అయితే ఇప్పుడు చెప్పిన ఆ టెస్ట్లు ఏవైనా చేయించుకుంటే ఏదైనా రేడియేషన్ ఎఫెక్ట్ అలా ఉంటుందా డాక్టర్ గారు?
నార్మల్గా సిటీ స్కాన్లో మనకి రేడియేషన్ ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. కాకపోతే ఈ న్యూక్లియర్ మెడిసిన్ స్కాన్స్ DTPA అని వింటుంటాం, DMSA అని ఉంటుంటాం. సో చాలా తక్కువ రేడియేషన్ ఉంటుంది. సో ఎక్స్రే కంటే ఎక్కువ ఉంటుంది, సిటీ స్కాన్ కంటే తక్కువ ఉంటుంది. సో మోడరేట్గా ఉంటుంది. ఎప్పుడో ఒకసారి ఆ స్కాన్ చేసుకోవడం వల్ల ఎక్కువ ప్రాబ్లం అయితే ఉండదు. చిన్నపిల్లల్లో మనం చేస్తున్నామంటే సేఫర్ అనే అర్థం. సో పెద్దవాళ్ళు ఈజీగా చేసుకోవచ్చు.
ఎస్. డాక్టర్ గారు, యూరిన్ ఇన్ఫెక్షన్స్ కామన్గా వస్తాయి, వాటర్ తీసుకోకపోతే అలా డిస్కస్ చేస్తాం, అంతా బాగానే ఉంది. చాలామంది కొన్ని రకాల ఫుడ్స్ తిన్నప్పుడు, పచ్చడి అలాంటివి తిన్నప్పుడు, పిగిల్స్ తిన్నప్పుడు చెప్తారు ఏంటంటే వేడి చేసింది అని, వేడి చేయడం వల్ల యూరిన్ వెళ్ళే దారిలో అంతా మంట వస్తుంది అని. అది అంటే ఏమంటారు డాక్టర్ గారు మెడికల్ టర్మినాలజీలో దాన్ని?
సో కొంతమందికి ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని ఫుడ్స్తో సెన్సిటివ్గా ఉంటారు. బ్లాడర్ కూడా ఒక ఆర్గన్ కాబట్టి కొన్ని ఫుడ్స్తో సెన్సిటివ్గా ఉంటుంది. కామన్ ఫుడ్స్ ఏంటంటే tea, coffee, spicy foods. So ఇలాంటి ఫుడ్స్ తీసుకున్నప్పుడు బ్లాడర్ సెన్సిటివిటీ ఎక్కువ అయ్యి కొంచెం తరచుగా వెళ్ళడము లేదా వేడిగా యూరిన్ వెళ్ళడము ఇలా అవుతుంది. అండ్ దానికి తోడు పేషెంట్ తక్కువ నీళ్ళు తాగుతున్నారంటే యూరిన్ ఎల్లోగా వెళ్ళడము, వేడిగా వెళ్ళడము చూస్తుంటాం.
ఓకే.
సో మనం ఆ ఏదైతే ఫుడ్స్ని ఐడెంటిఫై చేసుకుంటే లేదా వాటర్ బాగా తాగితే మనం ఈ వేడి చేసే ప్రాబ్లమ్ని మనం అరికట్టవచ్చు.
ఓకే. చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. ఇంకొకటి ఏంటంటే యూరిన్ వెళ్ళినప్పుడు చాలా బబుల్స్ వస్తుంటాయి, బుడగలు లాగా వస్తుంటాయి, నురుగు వస్తూ ఉంటుంది అంటారు. అది ఏమైనా సీరియస్ ప్రాబ్లమా?
సో కొన్నిసార్లు నురగ రావడం అంటే మనం ఎప్పుడో ఒకసారి నురగ రావడము లేదా యూరిన్ ఫోర్స్గా పాస్ చేసినప్పుడు నురగ రావడం అది నార్మలే చూస్తాం. కాకపోతే కొన్నిసార్లు ప్రోటీన్ లాస్ అయినప్పుడు కూడా మనకి నురగ రావడం ప్రాబ్లం ఉంటుంది.
ఓకే.
సో అలాంటప్పుడు మనం యూరిన్ టెస్ట్ చేయించుకుంటే అది నార్మల్ నురగ లేకపోతే ఏమైనా స్టార్టింగ్ స్టేజ్లో మనం ఉందా అని మనం చూసుకోవచ్చు.
ప్రోటీన్ లాస్ ఎవరిలో అవుతుంది అసలు?
So protein loss kidney problem వల్ల అవుతుంది. కిడ్నీ నార్మల్గా ప్రోటీన్ ఫిల్టర్ చేస్తుంది. సో కిడ్నీలో ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆ ఫిల్టర్ బదులు ప్రోటీన్ లాస్ అయిపోతుంది. సో అది మనం యూరిన్ టెస్ట్లో అర్లియెస్ట్ స్టేజ్లో మనం చూసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఆ నురగ వచ్చిందనేది నార్మల్ దానికి అబ్నార్మల్ దానికి తేడా ఉంటుందా డాక్టర్ గారు? ఇంతసేపు వరకు ఉంటుంది నురగ, అట్లా ఏమైనా చెప్తారా?
అంటే రోజు పేషెంట్కి నురగ వస్తుందంటే అది ఖచ్చితంగా అబ్నార్మలే.
ఓకే.
సో అలాంటప్పుడు మనం యూరిన్ టెస్ట్ చేసుకొని ప్రోటీన్ లాస్ ఏమైనా ఉందా చూసుకొని మనం చేసుకోవాలి.
యూరిన్ టెస్ట్కి ఇచ్చేటప్పుడు కూడా అంటే ల్యాబ్కి వెళ్ళి ఇస్తే సరైన టెస్ట్ వస్తుందా, లేకపోతే మనం ఇంటి దగ్గర ఉండి ఇచ్చిన సరైన టెస్టే వస్తుందా?
Yes, good question. So basically urine test ఇవ్వడంలో కూడా కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. ఇది చాలా ల్యాబ్స్లో చెప్పరు, అవన్నీ ఉంటాయి. ఏంటంటే mid stream clean catch urine అని చెప్తాం మెడికల్ భాషలో. మిడ్ స్ట్రీమ్ అంటే యూరిన్ పోసిన అర్ధ భాగంలో వచ్చే యూరిన్ శాంపుల్నే ఇవ్వాలి. స్టార్టింగ్ శాంపుల్లో ఇస్తే కనుక చాలా అబ్నార్మాలిటీస్ వస్తాయి, మనం కరెక్ట్గా ఇంటర్ప్రిట్ చేయలేం. అందుకని ఎప్పుడు యూరిన్ ల్యాబ్లో యూరిన్ టెస్ట్ ఇచ్చేటప్పుడు స్టార్టింగ్ యూరిన్ శాంపుల్ని డిస్కార్డ్ చేసి మధ్యలో వచ్చే యూరిన్నే తీసుకోవాలి.
ఓకే.
అండ్ యూరిన్ ఇచ్చేటప్పుడు కూడా అక్కడ ఏరియాని క్లీన్ చేసుకొని ఇవ్వాల్సి వస్తుంది. సో అలాంటప్పుడు మనకి కరెక్ట్ రిపోర్ట్స్ వస్తాయి. ఇంకోటి, ఈ యూరిన్ ఎగ్జామినేషన్ అనేది విత్ ఇన్ హాఫ్ అన్ hour ల్యాబ్లో మనం the doctor who is examining చూస్తారు. సో ఇంటి దగ్గర ఇచ్చిన శాంపుల్ ల్యాబ్కి కొంచెం లేట్గా వెళ్ళింది లేదా టెంపరేచర్ ఎక్కువ ఉంది, ఇప్పుడైతే ఓకే. సో ఎండాకాలంలో టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ల్యాబ్కి వెళ్ళే టైం ఎక్కువ అయిపోతే చాలా పారామీటర్స్ అది వేరీ అవుతాయి.
ఓకే.
సో ఎప్పుడు ఇచ్చినా ల్యాబ్లో ఇవ్వడం బెస్ట్. లేదా ఇంట్లో ఉంది అంటే త్వరగా ల్యాబ్కి చేరుతుంది అంటే మనం ఇంట్లో ఇవ్వచ్చు.
ఓకే. ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. యూరిన్ ఇన్ఫెక్షన్ తరచుగా మూత్రానికి వెళ్ళడానికి అవసరం రావడం అనేది అదొక ప్రాబ్లమే. సో 5 to 6 times కన్నా ఎక్కువగా ఫ్రీక్వెంట్ యూరినేషన్ ఉంటే కనుక ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాల్సింది. చాలామంది యూరిన్ హోల్డ్ చేయడము, ఇన్ఫెక్షన్ వచ్చినా కానీ ఆ ట్యాబ్లెట్స్ అవి ఇవి వాడుతూ ఉంటారు. యాంటీబయాటిక్స్ వాడి డాక్టర్ దగ్గరికి వెళ్ళే వాళ్ళని కూడా చాలామందిని చూసాము. అప్పుడు ఖచ్చితమైన రిజల్ట్ అనేది రాదంట కదా డాక్టర్ గారు, డాక్టర్ చెప్పకుండా వాడితే?
యా, ఎగ్జాక్ట్లీ. సో ఏమవుతుందంటే ఇన్ఫ్యాక్ట్ మొన్న ఒక పేషెంట్ వచ్చారు. సో ఏంటంటే లైక్ ఎప్పుడో ఒక 5 years back urine infection వచ్చింది. అప్పుడు డాక్టర్ గారు ఒక ట్యాబ్లెట్ ఇచ్చారు. సో దాని తర్వాత ప్రతి 6 నెలలకు ఒకసారి ఇన్ఫెక్షన్ వస్తుంది, అదే ట్యాబ్లెట్ వేసుకుంటారు, అలానే కంటిన్యూ చేస్తున్నారు. సో ఫైనల్గా వచ్చారు. అలాంటి దానివల్ల ఏమవుతుందంటే యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వస్తుంది. సో అదే ట్యాబ్లెట్ మనం ఫ్యూచర్లో తీసుకుంటే అది పనిచేయదు. సో ఎంత తక్కువ యాంటీబయాటిక్స్ వాడితే అంత మంచిది. సో అది టేక్ హోమ్ మెసేజ్ తీసుకోవాలి. సో డాక్టర్ సంప్రదించిన తర్వాతే యాంటీబయాటిక్ తీసుకోవడం బెటర్. డైరెక్ట్గా మెడికల్ షాప్ వెళ్ళి తీసుకోవడం అంత కరెక్ట్ కాదు.
ఎస్, యూరిన్ కలర్ చేంజ్ అయినా కానీ, యూరిన్లో నురగ లాంటిది వస్తున్నా, ఫ్రీక్వెంట్ యూరినేషన్ ఉన్నా కానీ ఒకసారి డాక్టర్ని సంప్రదించాలని కోరుకుందాం. డాక్టర్ గారు, అందరూ హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి. వాటర్ అనేది ఎక్కువగా తీసుకోకూడదు, అలానే తక్కువగా తీసుకోకూడదు. సో మెయింటైన్ చేస్తూ హెల్దీగా ఉండాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.